చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. గ్రేవీతో చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. రైస్లోకి, రోటీలోకి, బిర్యానీలోకి, దేనిలోకైనా తినచ్చు. మీ పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి కనుక మీరు ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి చూసారంటే పిల్లలు చాలా ఇష్టంగా ఎప్పుడు ఇలాగే చేసి పెట్టమని అడుగుతారండి. ఇదైతే నాది గ్యారంటీ. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూడాలనుకుంటున్నారా? రండి.
హాయ్ అండి, Porankis kitchen ఛానల్కి స్వాగతం. 1 kg చికెన్తో మంచిగా టేస్టీగా గ్రేవీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి.
ఇక్కడ చూడండి, కిలో చికెన్ తీసుకుని బాగా 2-3 సార్లు బాగా వాష్ చేశాను. ఇట్లా వాష్ చేసుకున్న తర్వాత ఈ చికెన్లోకి మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేయాలి. దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ సాల్ట్ వేసాను. కారం 1 టీ స్పూన్ వేసాను. ధనియాల పొడి చూడండి 1 టీ స్పూన్ వరకు వేసాను. గరం మసాలా హాఫ్ స్పూన్ వేసాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 1 స్పూన్ వరకు వేసుకోవచ్చు. మనం మళ్ళీ తాలింపులో వేసుకుంటాం కాబట్టి స్పూన్నర వరకు వేసుకోవచ్చు. కిలో చికెన్ కాబట్టి ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. చేత్తోనే శుభ్రంగా కలిపేసుకోవాలి.
మనం వేసుకున్న మసాలాలు, కారం, ఉప్పు ఇవన్నీ కూడా ఈ చికెన్కి బాగా పట్టుకుంటాయి అన్నమాట. ఇలా బాగా మిక్స్ చేయడం వలన. ఇప్పుడు ఈ బాక్స్కి మూత పెట్టి ఫ్రిడ్జ్లో 1 అవర్ ఉంచుకుంటే చికెన్ చక్కగా రెడీ అవుతుంది. ఒక ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసి 3 స్పూన్ల ధనియాలు తీసుకుంటున్నాను కిలో చికెన్కి. దోరగా వేయించుకోవాలి.
అలాగే మిరియాలు చూడండి, ఇన్ని మిరియాలు వేసాను. జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, 5 ఇలాచి,
ఒక మరాఠీ మొగ్గ, 2 చిన్న దాల్చిన చెక్క ముక్కలు, 5-6 లవంగాలు, స్టార్ పువ్వు వేశాను.
చక్కగా ఒక 2-3 నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి. సిమ్లోనే వేయించుకోవాలండి, అప్పుడే మసాలాకి మంచి రుచి వస్తుందన్నమాట. మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుని మిక్సీ పట్టి ఆ పౌడర్ వేస్తే ఒక రకమైన చేదు అనేది వస్తుంది. అందువల్ల ఖచ్చితంగా సిమ్లో పెట్టుకుని ఓపిక్గా ఇలా వేయించుకోవాలి. ఇవి చూడండి పూర్తిగా వేగిపోయాయి. నాకు 3 నిమిషాలు టైం పట్టింది ఇవి వేగడానికి. పూర్తిగా చల్లారే వరకు పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి నేను 1 స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. 1 స్పూన్ ఆయిల్ వేసి ప్యాన్ వేడి మీద ఉంది కాబట్టి ఆనియన్స్ చూడండి సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నాను గ్రేవీ కోసం అనమాట ఇది. ఈ ఆనియన్స్ వేసేయాలి. మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని టర్న్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోవాలన్నమాట. 50% వేగిపోవాలి.
మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే చక్కగా వేగుతాయండి. ఆనియన్స్ కూడా హై ఫ్లేమ్లో వేయించుకోకూడదు, మీడియం are లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఆనియన్స్ ఇలా 50% కుక్ అయిన తర్వాత టమాటోస్, ఒక కప్పు టమాటోలు మన గార్డెన్లో వచ్చిన టమాటోస్ని నేను వేసాను. ఒక కప్పుకి అంటే చిన్న టమాటోలు సుమారుగా 4 టమాటోలు అయితే ఒక కప్పు అయిపోయాయి నాకు. ఈ టమాటోస్ కూడా ఇప్పుడు ఈ ఆనియన్స్లో వేసేసాను. అలాగే జీడిపప్పు ఒక 10 పప్పు వరకు జీడిపప్పు కూడా తీసుకున్నానండి, ఇందులో వేసేసాను. ఇవన్నీ కూడా ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే వేగనివ్వాలన్నమాట. ఉల్లిపాయ 60% వరకు ఆల్మోస్ట్ కుక్ అయింది కాబట్టి టమాటోస్ కూడా బాగా కుక్ అయ్యే వరకు దగ్గరే ఉండి ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, టమాటోస్ మగ్గిపోయాయి కదా, ఇలా మగ్గిపోతే సరిపోతుంది. ఆనియన్స్ టమాటోస్ కూడా ఇలా కుక్ అయిపోతే సరిపోతుంది. పూర్తిగా చల్లారిన మనం వేయించి పెట్టుకున్న ఈ మిశ్రమాలన్నీ కూడా మెత్తగా పౌడర్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, పౌడర్ ఇంత చక్కగా మెత్తగా అయిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో పాటు వేసేసి 2 సార్లు పల్స్ తిప్పుకోవాలి. పల్స్ తిప్పిన తర్వాత ఇలా ఉంటుందండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని దీనిలోకి మనం టమాటో ఆనియన్స్ కూడా వేసేసి పేస్ట్ చేసేద్దాం. ఇప్పుడు చూడండి, నేను మిక్సీ పట్టిన పేస్ట్ ఇలా రెడీ చేసుకున్నాను. దీన్ని ఒక పక్కకు పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మనం ఆనియన్స్ ఉడకబెట్టుకున్న ఇదే ప్యాన్లోకి 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. మనం తీసుకుంటుంది కిలో చికెన్ కదండి, కాబట్టి ఒక 4 స్పూన్స్ వరకు ఆయిల్ పడుతుంది. ఆయిల్ బాగా వేడవనిచ్చి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఆయిల్ వేడైందండి. దీనిలోకి నేను 2 అంటే 2 చిన్న బిర్యానీ ఆకులు వేస్తున్నాను. అలాగే ఇక్కడ చూడండి, మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ గ్రేవీని వేసేస్తున్నాను. గ్రేవీ వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంకి మార్చుకుని స్లోగా ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఆనియన్స్ టమాటోస్ చక్కగా కుక్ అయిపోయినాయే మనం మిక్సీ పట్టాం కాబట్టి ఒక 2 నిమిషాల పాటు దీనిలో ఆయిల్ వదులుతుంది, పైకి ఆయిల్ వస్తుంది అనే వరకు కూడా ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఉడుకుతున్న స్టేజ్లో మనం ఈ గ్రేవీకి సరిపడా ఉప్పు కారం ఇప్పుడు వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చికెన్ ఉడికేటప్పుడు ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు ఈ గ్రేవీకి టమాటోస్ కూడా వేసాం కాబట్టి పులుపు ఉంటుంది కాబట్టి సాల్ట్ పడుతుంది, చెక్ చేసుకుని వేసుకోవాలి.
అలాగే మనం గరం మసాలాలో మిరియాలు వేసాము, లవంగాలు వేసాము, దాల్చిన చెక్క వేసాము. ఘాటు ఉంటుంది కాబట్టి చెక్ చేసుకుని కారం కూడా వేసుకోవాలి. నేనైతే ఒక్క స్పూనే వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం చికెన్ కలిపేటప్పుడు కూడా వేసాము ఒక స్పూను. ఇక్కడ చూడండి, గరం మసాలా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న గరం మసాలా ఇప్పుడు వేసేసుకోవాలి. ఆల్మోస్ట్ కొంచెం ఉంచుకోండి లాస్ట్ చల్లుకోవడానికి. ఇక్కడ చూడండి, పుదీనా ఆకులు ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట చికెను. కొన్ని ఆకులు సుమారుగా. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు గ్రేవీలో కాస్త ఉడకాలన్నమాట. ఇవన్నీ కూడా బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చికెన్ వేసేసుకోవడమే. ఇప్పుడు మనము మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ ఉంది కదా, దాన్ని వేసుకుందాం. చూడండి, చికెన్ చక్కగా నాని ఉందనమాట. 1 అవర్ అవుతుంది నేను పెట్టి. చికెన్ ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగా కుక్ అవుతుంది, జ్యూసీగా వస్తుంది అనమాట. చికెన్ కుక్ అయిన తర్వాత చాలా జ్యూసీగా ఉంటుంది. చూడండి, ఈ చికెన్ అంతా బాగా ఇలా కలుపుకోవాలి. అయితే ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఖచ్చితంగా హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కుక్ చేసుకోవాలన్నమాట.
ఇలా హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించటం వలన చాలా ఫాస్ట్గా చికెన్లోంచి వాటర్ అనేది బయటకు వస్తుంది. రెండవది ఏంటంటే
మసాలాలన్నీ కూడా చాలా ఫాస్ట్గా చక్కగా ఈ చికెన్కి పట్టుకుంటాయి అన్నమాట. చాలా డిఫరెంట్ టేస్ట్ అనేది చికెన్కి అయితే యాడ్ అవుతుంది. ఇలా చూడండి, వాటర్ అనేది చికెన్లో నుంచి బయటకు వస్తూ ఉంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి మార్చేసుకొని మనం మూత పెట్టేసుకోవాలి. ఒక 2 to 3 minutes వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలన్నమాట. 2 మినిట్స్ తర్వాత ఖచ్చితంగా తీసి కలుపుకోవాలి. 2 నిమిషాలు అయిందండి. చూడండి, చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంది కదా, కనిపిస్తుంది కదా. ఈ స్టేజ్లో ఏం చేయాలంటే, నేను చికెన్ గ్రేవీ తీసిన గిన్నెలోకి వాటర్ తీసుకున్నాను. గ్రేవీ మనం ఎలా కావాలి, కన్సిస్టెన్సీ ఎలా కావాలి అనుకుంటున్నాము, కొంచెం బాగా లూజ్ కావాలా కొంచెం థిక్గా కావాలా అనేది చూసుకొని ఈ క్వాంటిటీలో వాటర్ వేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఏంటంటే మనం రైస్లోకి తినచ్చు, రోటీలోకి తినచ్చు, గ్రేవీగా చాలా బాగుంటుంది అనమాట. బిర్యానీ చేసుకున్నా కూడా బిర్యానీలో కూడా తినచ్చు. దీనిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. 5 మినిట్స్ అవుతుందండి. నేను మూత తీస్తున్నాను. చూడండి ఎంత చక్కగా కుక్ అయిందో, వాసన కూడా చాలా బాగా వస్తుందండి. స్మెల్ అయితే చాలా బాగుంది.
పైకి ఆయిల్ తేలింది కదా, ఒకసారి మనం చెక్ చేద్దాము. ఇక్కడ చూడండి, చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయిందో చూడండి, చక్కగా కుక్ అయిపోయిందండి చికెన్ అయితే మాత్రం. ఇంకా మనం పైన కొంచెం గరం మసాలా మిగిల్చాను కదా నేను, అది ఇప్పుడు పైన ఇలా చల్లేసుకొని కొత్తిమీర కూడా చల్లేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కర్రీ రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుందండి. ఇలా గ్రేవీ ప్రిపేర్ చేసుకుని ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే అందరూ చాలా ఇష్టంగా తింటారు ఇలా కర్రీ ప్రిపేర్ చేసినప్పుడు. చూడండి ముక్క కూడా చెదరదండి, కానీ చక్కగా ఉడుకుతుంది, కానీ ముక్క చెదరదనమాట.
చూసారు కదండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇలా మనం రెడీ చేసుకున్న చికెన్ గ్రేవీ కర్రీ రైస్లోకి రోటీలోకి చాలా చాలా బాగుంటుంది. బిర్యానీ చేసుకున్నప్పుడు కూడా ఈ కర్రీ కనుక మీరు ప్రిపేర్ చేసుకున్నారంటే షెర్వాతో పని ఉండదండి. ఈ లిక్విడ్తోనే కంచెముడు బిర్యానీ లాగిచ్చేస్తారు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, ఇది నా గ్యారంటీ. ఎందుకంటే పెద్దవాళ్ళకి పిల్లలకి కూడా చాలా నచ్చుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ముక్క ముక్కగానే ఉంటుంది, చెదరదు, రుచి అయితే అమోఘంగా ఉంటుంది. ట్రై చేయండి మరి.
చూస్తున్నారు కదండి, మరి నా స్టైల్లో చికెన్తో 1 kg చికెన్తో గ్రేవీ కర్రీ ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకొని చూడండి, నిజంగా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే Porankis kitchen ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching. నమస్తే.